శ్రీశైలం ఆలయంలో దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే దసరా ఉత్సవాలకు ఆలయ ఈవో శ్రీనివాసరావు, అర్చకులు, వేద పండితులు శాస్త్రోక్తంగా యాగశాల ప్రవేశం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి దసరా మహోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ముందుగా గణపతి పూజ, శివ సంకల్పం, చండీశ్వర పూజ, కంకణాధరణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, వాస్తు హోమం నిర్వహించి దసరా మహోత్సవాలు ప్రారంభించామని ఈవో తెలిపారు. నేటి నుంచి మొదలైన దసరా మహోత్సవాల్లో ప్రతిరోజు సాయంత్రం వివిధ అలంకరణ రూపంలో శ్రీ భ్రమరాంబిక అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. మొదటి రోజు అమ్మవారు శైలిపుత్రి అలంకార రూపంలో దర్శనమివ్వనున్నారు. శ్రీస్వామి అమ్మవారు భృంగి వాహనంపై ఆసీనులై క్షేత్ర పురవీధుల్లో విహరిస్తూ భక్తులను కనువిందు చేస్తారు.
భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆశీస్సుల కొరకు లోక కళ్యాణం అర్థం ఈ రోజు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు శరన్నవరాత్ర మహోత్సవములు ఈ శ్రీశైల క్షేత్రంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు మరి స్వామి అమ్మవార్ల యాగశాలలో లాంఛనంగా ఋత్వికులు, అదేవిధంగా వైదిక సిబ్బంది వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాలని శాస్త్రబద్ధంగా మొదలుపెట్టడం జరిగింది. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ ఆరున్నర గంటలకు మొదలవుతుంది. ఏడు గంటలకు గ్రామోత్సవంలో భాగంగా మరి స్వామి అమ్మవార్లు మరి గంగాధర మండపం నుంచి నంది గుడి వరకు ఈ యొక్క గ్రామోత్సవాన్ని పెద్ద ఎత్తున మనకు మహాశివరాత్రి సందర్భంగా భక్తజన సందోహం కోసం ఎంత పెద్ద ఎత్తునైతే మన కళాకారుల బృందంతో ఈ యొక్క గ్రామోత్సవాన్ని.